చాలామంది తెల్లవారుజామున 3 గంటలకు అకస్మాత్తుగా మేల్కొంటారు. మీకు ప్రతిరోజు ఇలాగే జరిగితే దాని వెనుక కారణం ఏమిటో తెలుసుకోండి. మీరు తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య అకస్మాత్తుగా నిద్ర లేచినట్లయితే అది దైవిక శక్తికి సంకేతం చెబుతారు. ఏదో దైవిక శక్తి మీకు ఒక సందేశాన్ని తెలియజేయాలని, మీకు ఏదైనా వివరించాలని కోరుకుంటోంది. ఇది సూచిస్తుంది. మీరు ప్రతిరోజు తెల్లవారుజామున అకస్మాత్తుగా మేల్కొన్నట్లయితే సృష్టి దైవిక శక్తి మిమ్మల్ని మేల్కొల్పి మీ ఇష్టదైవాన్ని ఆరాధించమని సందేశాన్ని
తెల్లవారుజామున 3 గంటల నుంచి 4:30
అర్థం చేసుకోవాలి. గంటల మధ్య సమయాన్న దేవతల కాలం పరిగణిస్తారు. దీనిని బ్రహ్మముహూర్తం అని కూడా అంటారు. మీరు ప్రతిరోజు ఈ సమయంలో అకస్మాత్తుగా మేల్కొన్నట్టే మిమ్మల్ని ఈ సమయంలో మేల్కొల్పాలని దైవిక శక్తి కోరుకుంటుందని అర్థం. అటువంటి పరిస్థితిలో మీరు కొంత సమయం పాటు మీ ఇష్టదైవాన్ని పూజించాలి. ఈ సమయంలో మీరు చేసే పూజలు నేరుగా భగవంతుడిని చేరుకుంటాయి. వైదిక గ్రంథాల ప్రకారం నిద్ర నుంచి మేల్కోవడానికి ఇదే సరైన సమయం. బ్రహ్మ అంటే అతిమ అంశం, ముహూర్తం అంటే శుభ సమయం. బ్రహ్మ ముహూర్తాన్ని అమృత సమయం అని కూడా అంటారు. అమృత అంటే జీవునికి అమరత్వాన్ని ప్రసాదించడం, అంటే అమరత్వాన్ని ప్రసాదించే సమయం. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల వరకు బ్రహ్మముహూర్తపు సమయంలో పేర్కొంటారు అని చెప్పాను. ఈ సమయంలో మీ మనస్సు పూర్తిగా ప్రశాంతంగా ఉంటే మీరు సులభంగా ఏకాగ్రత పొందవచ్చు. లేదా ఈ సమయంలో మీరు భగవంతునితో అనుసంధానం కావచ్చు. మీ మనసులో ఆలోచనలను మీ జీవితంలోకి ఎలా తీసుకురావాలో ఆలోచించవచ్చు. అయితే ఈ సమయంలో నిద్రలేవడం తప్పని కొందరు పేర్కొంటారు. అయితే అది సరికాదని పెద్దలు చెబుతారు. బ్రహ్మముహూర్తంలో సానుకూల శక్తులు ప్రకంపనలు అంటే భగవంతుని దివ్యశక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఆ సమయంలో భగవంతుని జపిస్తూ ధ్యానం చేస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ కారణంగా మీరు బ్రహ్మముహూర్తానికి లేచి భగవంతుణ్ణి నామస్మరణ చేసి ధ్యానంలో నిమగ్నమవ్వాలి.
ఈ శక్తులు సానుకూల ప్రకంపనలతో నిండి ఉన్నాయి. ఇవి మిమ్మల్ని ఆరోగ్యంగా చేస్తాయి, సంపదతో నింపుతాయి, మీ భక్తిని పెంచుతాయి. మీరు ఉదయాన్నే లేచి పూజలు చేస్తే మీ శరీరంలో అనేక శక్తులు స్థిరపడతాయి.
బ్రహ్మముహూర్త
సమయంలో దైవిక శక్తి, ధ్యానం, పూజలపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గొప్ప ఫలితం లభిస్తుంది. బ్రహ్మముహూర్తపు నియమాలు, నిబంధనలు ప్రకారం తమ జీవితాలను గడిపిన వారు ఎల్లప్పుడూ దైవిక అనుగ్రహం పొందుతారని విశ్వసిస్తారు. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయడం వల్ల దైవానుగ్రహం త్వరగా లభిస్తుంది. తెల్లవారుజామున భగవంతుడు విశ్వంలో తిరుగుతాడని నమ్ముతారు. బ్రహ్మముహూర్త సమయంలో వాతావరణం అంతా ప్రశాంతంగా, స్వేచ్ఛగా ఉంటుంది. ఈ సమయంలోని దేవాదేవదూతలు సంచరిస్తుంటారు. సత్వగుణాలు.